Hi all, this is Neelu Addepalli. నేను ఈరోజు మీ ముందుకి మాట్లాడాలి అని వచ్చిన టాపిక్ ఏంటంటే, విజయవాడలో వరదలు వచ్చినాయి, విజయవాడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ జలమయమైపోయినాయి అని తెలిసిన విషయమే, మనందరికీ తెలుసు. తెలిసిన విషయం మళ్ళీ నువ్వెందుకు చెప్తున్నావు నీలు అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఆ మాట, వరదలు వచ్చినాయండి, తగ్గినాయి, రెండు మూడు రోజులుగా వాటర్ ఫ్లో రావట్లేదు, కొంచెం వాళ్ళు మెరుగుపడ్డారు, వర్షాలు పడతా ఉన్నాయి. ఈ రోజు మాత్రమే వర్షం తగ్గింది. ఈ రోజు నుంచే అందరూ కొంచెం పండ్లకు వెళ్తున్నారు, అందరూ కొంచెం బయటకు వచ్చారు. ఇప్పుడు వాళ్ళకి మెయిన్ కావాల్సింది ఏంటి అని అంటే బండ్లు కావాలి. బండి లేనిదే ఎవరికి ఏది జరగదు. కాబట్టి ఇప్పుడు దాకా వాళ్ళ బండ్లు అట్లాగే వాటర్లో తడవడం వల్ల, వాటర్ ఫ్లో అలా ఆగిపోయి వాళ్ళ బండిలోకి ఇంజిన్లోకి వాటర్ చేరిపోవడం వల్ల రిపేర్కి వచ్చింది. నా హంబుల్ రిక్వెస్ట్ అండి, ఎవరైతే మెకానిక్ షాప్ దగ్గరికి వాళ్ళు తీసుకెళ్తారో మెకానిక్స్ దయచేసి వాళ్ళ దగ్గర కొంచెం డబ్బులు తగ్గించి తీసుకోండి. నా హంబుల్ రిక్వెస్ట్ అండి. ఎందుకు అని అంటారా, ఇప్పుడు దాకా వాళ్ళు చాలా సఫర్ అయ్యారు, ఫుడ్కి లేకుండా. లిటరలీ కొంతమంది అయితే మాకు వాటర్ ఉంటే చాలు, వాటర్ ఇవ్వండి అని అడిగిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. అంత బాధపడ్డారు. అంత బాధపడ్డ వాళ్ళ దగ్గర మనం డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదు. నేను తీసుకోవద్దని చెప్పట్లేదు, నేనేం చెప్తున్నానంటే వాళ్ళ దగ్గర కొంచెం తగ్గించి తీసుకోండి దయచేసి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్ అండి. ఈ న్యూస్ని కూడా కొంచెం మీరు కొంచెం షేర్ చేయండి భయ్యా ప్లీజ్. నేను ఎప్పుడు అడగలేదు మిమ్మల్ని షేర్ చేయమని. ఈ న్యూస్ కొంచెం షేర్ చేయండి. Thank you so much.